హాయ్ అన్న అందరికీ. ఒకసారి నా షెడ్ చూడండి. ఎందుకంటే పొద్దున ఒక వీడియో పెట్టి నేను, ఆ వీడియోలో ఏమన్నారంటే, అన్న ఫస్ట్ నీ షెడ్ మంచిగా పెట్టి తర్వాత ఎక్స్ప్లెయిన్ చేయని అన్నారు. అంటే మార్నింగ్ ఏమైందనంటే నేను పాలు పిండుకొని వెళ్ళిపోయాను. ఎందుకంటే పొద్దున కొంచెం లేట్ అయింది నాకు బాగానే. అంటే మా ఊర్లో పీర్ల పండుగ ఉండే, దానివల్ల నేను షెడ్ నీట్గా చేయకుండా అట్లనే వచ్చి పాలు పిండుకొని వీటికి కట్టేసి వెళ్ళిపోయినా. నేను వీడియో తీసిన టైం ఏంటంటే సెవెన్ థర్టీ అట్లా వీడియో తీసిన. అప్పుడు నేను ఏంటంటే బర్రెను బయటికి ఇడవలేను కాబట్టి షెడ్ అట్లనే ఉండే, నీట్గా లేకుండే, అందుకని మీకు షెడ్ అట్లా అనిపించింది అన్న. ఏమన్నా తప్పుగా చెప్తే ఏమనుకోవద్దు, నేను అందుకే మళ్ళీ వీడియో చేద్దామని చెప్పి చేసిన. రోజు షెడ్ నీట్ చేస్తా, ఇంకోటి గాడగిలా నీట్గా చేస్తాను ఎప్పటికప్పుడు. ఇది ఇవేమిందంటే ఇగో చూడండి, రోజు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తీసి వాటికి నైట్కి కావాల్సిన, అంటే ఈవినింగ్ మళ్ళీ నాలుగు గంటలకు కొట్టుకొస్తా బర్రెలను. అప్పటిలోపు షెడ్ నీట్గా అయిపోతుంది, ఆరుతుంది అనమాట. ఇగో చూడండి, మీకు ఇది మొత్తం కొట్టేసిన కాబట్టి ఇప్పుడు నేను మళ్ళీ ఒక వీడియో తీసి పెడదాం అన్నట్టు పెట్టినా. దూడపిల్లలు ఇలా విడిచిపెట్టేసిన, ఇవి ఇలా ఫ్రీగా తిరుగుతాయి ఎక్కడిక్కడ. అయితే నీళ్ళు తాగలేమో డౌట్ వస్తుంది నాకు, నీళ్ళు తాగుతా మళ్ళీ పంచాయతీ. దూడపిల్లలు నీళ్ళు తాగొద్దు కాబట్టి చూడండి అన్న, నా షెడ్ నీట్గానే ఉంది. అందుకే నేను ఇప్పుడు వచ్చే కొత్త వాళ్ళకి ఇట్లాగా కొంచెం కొన్ని సలహాలు ఇద్దామని చెప్పి చెప్తున్నా అంతే. ఏమన్నా తప్పు ఉంటే క్షమించండి అన్న. Thank you.